Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి.
చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మన ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,225 రూపాయలు అయితే ఉంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,800 అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 72,250 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఒక్కమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రామ్ వచ్చి 7,882 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు సవరం 63,056 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు 78,820 రూపాయలు అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,10,000 రూపాయలు అయితే ఉంది. 1,01,000 రూపాయలు అయితే ఉంది వెండి ధరలు కేజీ. చూసారు కదా ఫ్రెండ్స్, మన బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో మన వీడియోలో. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.